కుంకుమ పూజ అలాగే లలితా సహస్రనామంలో పాల్గొన్న మహిళలు వీరంతా కూడా మనం చూడొచ్చు. రెడ్ కోట్ డ్రెస్ ఏదైతే ఉందో ఈ డ్రెస్ అంతా కూడా ఏంటంటే రోజు వచ్చి మేము పూజ చేసుకుంటామంటూ వీరు రిజిస్టర్ చేయించుకునే వాళ్ళు. ఇందులో కొంతమంది kakinada వాళ్ళు ఉన్నారు, చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు ఉన్నారు, ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. ప్రస్తుతం అయితే కనుక మహిళలు ఇంత పెద్ద స్థాయిలో పాల్గొనడం చిన్న విషయం కాదు. దాని మీద వీరి యొక్క అనుభూతి ఎలా ఉంది, అనుభవం ఎలా ఉంది, ఇక్కడ ఏర్పాట్లు ఎలా ఉన్నాయనే విషయాన్ని అడిగి తెలిసిన ప్రయత్నం చేద్దాం. అమ్మ చెప్పండి అమ్మా, మీరు పూజ పొద్దున్నుంచి చేసుకున్నారా? ఎన్ని రోజులు బట్టి వస్తున్నారు మీరు?
నేను మొదటి నుంచి వస్తున్నానండి. అంటే ఒక ఫోర్ డేస్ మాత్రం ఇంటి దగ్గర ఆన్‌లైన్‌లో, యూట్యూబ్‌లో చూసుకుని చేసుకున్నానండి. అయితే ఇంట్లో ఇక ఉండి చేసుకు మనసు అంటే ఇక్కడికి రావాలి, రావాలి అనే ఆత్రంతో ఇక్కడికొచ్చానండి. ఐదో రోజు నుంచి ఇక్కడే పూజ చేసుకుంటూ ఉన్నానండి. అయితే ఒక పదిహేను సంవత్సరాల పైనుంచేమో స్వామివారిని దర్శనం చేసుకోవాలి, చేసుకోవాలి అనుకోవడమే కానీ ఎటువంటి ప్రయత్నం అయితే చేయలేదు. ఈరోజు యూట్యూబ్ వల్లండి నేను అక్కడ చూసి ఇక్కడికి వచ్చానండి. ఇప్పుడు స్వామీజీ వారి దర్శనం అయిందండి. ఇక్కడ ఎలా ఉందంటే అందరూ చెప్తూ ఉంటారండి, ఏమనంటే అమ్మ ఇంటికి వస్తే ఎలా ఉంటుందో లేదా అమ్మ ఒడిలో ఉంటే ఎలా ఉంటుందో అని చెప్తూ ఉన్నారు అందరూ ఎవరిని అడిగినా. కానీ అమ్మ ఒడిలో ఎలా ఉన్నామో, అమ్మ ఒడిలో ఎంత హాయిగా ఉంటుందో అనేది మనకి ఎవరికి చెప్పుకోవడం తప్పితే మనకెవరికి తెలియదు. నిజంగా ఆ వయసులో మనకి తెలియదు, అంటే మనం అంత పసి వయసులో ఉంటాము. తెలిసిన తర్వాత అమ్మ ఇసుక్కోవడం కసుక్కోవడమే తెలుస్తుంది. కానీ ఆడవాళ్ళకి తెలుస్తూ ఉంటుందండి. ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు అమ్మ కడుపులోని బిడ్డ మీద చెయ్యి ఇలా పెడితే ఎలా ఉంటుందో, బిడ్డకి ఎంత హాయిగా ఉంటుందో అది తల్లి గర్భవతి అయినప్పుడు తెలుస్తుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత అండి స్వామివారి యొక్క రక్షణ అండి, అంటే భోజనం భోజనాల దగ్గర నుంచి అంటే సంరక్షణ, దూర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళకి వాళ్ళకి బెడ్స్ ఇవండి, దోమతెరలు, ఫ్యాన్లు, ఇవన్నీ, బాత్రూమ్స్, ఎక్కడ ఎటువంటి లోటు లేకుండా చూడడం ఒక పద్ధతి అయితే, తెలియకోకుండా రహస్యంగా అంటే మన మనసులో ఏమి అనుకుంటున్నామా అనేది అది ఎటువంటి ఎక్కడ కూడా ఎటువంటి లో లోటు లేకుండా ఎంత సంరక్షణగా అండి అదంతా చూస్తూ ఉన్నారు ఒక ఎత్తు అయితే. రెండోది ఆధ్యాత్మికంగా అమ్మవారి శ్రీచక్రపీఠంలో ఎలా ఉంటుందో, మణిద్వీపంలో ఎలా ఉంటారో, అంత హాయిగా ఉంటారని చాలా పురాణాల్లో చెప్తూ ఉంటారు. మణిద్వీపంలో అంట చాలా హాయిగా ఉంటుందంట అని. అది ఎలా ఉంటుంది అనేది పెద్దలు చెప్పినప్పుడు వినడం తప్పితే మాకైతే అనుభూతి తెలియదండి. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఓహో మణిద్వీపం అంటే ఇలా ఉంటుందా, అక్కడ అమ్మవారి సన్నిధిలో ఇలా ఉంటామా అనేది ఒక అవగాహన, ఒక ఆనందం మాట అండి. ఆ ఆనందంతో ఉన్నామండి ఇక్కడ. నిజంగా స్వామి పసిబిడ్డని ఎలా చూసుకుంటారో కంటి రెప్పలా చూసుకుంటూ ఉన్నారండి అన్ని విధాలుగా, ఆధ్యాత్మికంగా కానీ కాదు, ప్రత్యక్షంగాను పరోక్షంగాను కూడానండి. అలాగే రోజు రోజుకి మాలో ఉన్న ఆధ్యాత్మిక శక్తి ఏమవుతుందంటే కొంచెం కొంచెం తెలుస్తూ ఉంది. ఆన్లైన్ యూట్యూబ్ వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి.
అమ్మ చెప్పమ్మా,
వేల మంది, పద్నాలుగు వేల మంది, పదహారు మంది అలా పెరుగుతూ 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 పదహారు మంది వచ్చి ఆ స్వామీజీ ముందు కూర్చుని ఆయన ఒక బిడ్డలా భావించి మమ్మల్ని ఆయన ఒక తండ్రిలా, బిడ్డలా, తల్లిలా ఆదరిస్తున్నారు మమ్మల్ని. చాలా సంతోషంగా ఉందండి. మరి ఈ శతకోటి కుంకుమార్చనలో పాల్గొన్న ప్రతి అమ్మవారికి అన్ శతకోటి వందనాలు. అలాగే అందరూ కూడా మానకుండా ప్రతిరోజు రావాలని కోరుకుంటున్నాను. ఈ యాగం ఆయన స్వామీజీ తలపెట్టింది మన కోసం, మనకి మన బాధ్యత మన మీద ఉంది కాబట్టి ఎన్ని పనులు ఉన్నా, ఎన్ని చేసినా, కష్టమైనా నష్టమైనా అన్నీ వదులుకుని చేసుకుని వచ్చి ఈ యాగం పూర్తి చేయాలని కోరుకుంటున్నానండి.
నిజంగా ఆదిశక్తి ఈరోజు ఇక్కడ కనబడుతుంది. ఈ ఆదిశక్తులందరినీ చూసి పరమశివుడు కూడా తాండవం చేసినట్టుగానే ఉంది స్వామివారి మాటల్లో. ఆయనకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నామండి. ఇలాంటి యాగాలు మరెన్నో జరగాలని, మేమందరూ అందులో పాల్గొనాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. Thank you sir.
నేను పూజ చేస్తున్నప్పుడు నాకు కుంకుమలో ఇలా కనిపించిందండి. చాలా ఆనందంగా అనిపించింది. ఇంకో చెప్తుంటే ఇప్పుడు కూడా నాకు ఒళ్ళు జలదరిస్తుంది. ఒక వ్యక్తి యొక్క సంకల్పం మహాశక్తిగా మారుతుందనడానికి నిదర్శనం నిదర్శనమే.
ఇక్కడ ఉన్న అట్మాస్ఫియర్ ఏ విధంగా ఉంది, ఆధ్యాత్మిక శోభ ఏ విధంగా కట్టిపడేసే విధంగా ఈ స్టేజ్ని, ఈ యొక్క వేదికను తయారు చేశారు అన్న దాని మీద వారి ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులకు చూపించడం కోసం వారు సెల్ఫీలు తీస్తున్నారు. సార్ చెప్పండి, ఈ పూజకు మీరు వచ్చారు కదా, పూజ మీరు చేసుకున్నారా?
చేసుకున్నానండి. నేను ప్రతిరోజు వస్తున్నానండి. స్వామివారు ఏం చెప్తున్నారంటే సమయ పాలన, డిసిప్లైన్ పాటించాలని చెప్తున్నారు. మనం ఆయనకి ఇచ్చేది అదే. మనం క్రమశిక్షణగా వచ్చి ఆయన చెప్పిన విధి విధానాలు పాటించి పొద్దుటే తొమ్మిది గంటలకల్లా వచ్చి ఇక్కడ కూర్చుని వారి ప్రసంగాన్ని విని తర్వాత మనం కుంకుమార్చనలో పాల్గొని వారు ఏ విధంగా చెప్తున్నారో అవన్నీ పాటిస్తే, అలాగే మన లైన్లో పాటించడం, వారి కార్యకర్తలు ఏం చెప్తున్నారో అది వింటే.
ఇలాంటి యాగం జరిగినప్పుడు అమ్మవారికి మంత్రిగణాలు మాకేమో నీ యొక్క మహాశక్తి యాగం మేము చూడాలనుకుంటున్నాం, మాకు వరం ఏమని అడిగేటప్పటికీ మీకు నేను అందరికీ వరం ఇస్తాను, ఇప్పుడు కాదు కలియుగంలో ఒక యోగీశ్వర చేత మీకు మహాశక్తి యాగం పెడతాను, అప్పుడు మీరు వివిధ రూపాల్లో భూలోకంలోనే మీరు ఉంటారు. వరాలు ఇచ్చారు వాళ్ళందరూ కూడా ఈరోజు మనుష్య రూపంలో ఉండి ఇక్కడికి వచ్చారు. దగ్గర దగ్గర రెండు నెలల మట్టి కూడా అందరి యొక్క పేర్లు నమోదు చేసుకున్నారు, అందరికీ ఐడి కార్డులు ఇచ్చారు. ప్రీతి కలిగేలాగా ఆవిడ ఇచ్చిన వరాన్ని ఆ అమ్మే మళ్ళీ మళ్ళీ మనకి ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ మహిళలందరూ ఎర్ర వస్త్రాలు కట్టుకుని ఒక పద్ధతిలో ఆవిడ మహారాజ్ఞి అయితే వీళ్ళందరూ అమ్మవారి యొక్క దేవ అమ్మవారి యొక్క మంత్రిని గణాలుగా ఇక్కడ ఉండి ఆవిడ యొక్క ప్రతి మాటని శ్రద్ధగా మనస వాచ కర్మణ అంటూ ఈ జన్మకి ఇది మహావరంగా వాళ్ళందరూ ఇక్కడ కూర్చుని ప్రింట్ ఆఫ్ సైలెన్స్గా అమ్మవారికి వెయ్యి నామాలు కూడా మూడు సార్లు నాలుగు సార్లు పారాయణ చేస్తూ అమ్మవారి యొక్క దివ్య మంగళ స్వరూపాన్ని వాళ్ళ మనసులో ప్రతిష్ఠించుకొని ఎంతో ప్రశాంతంగా చేస్తున్నారు. ఇది వాళ్ళ కోటాను కోట్ల జన్మల వరం ఇచ్చింది కాబట్టి ఈ చేయించుకుని ఇక్కడ ఉన్న మహిళలందరూ కూడా అమ్మవారి యొక్క శక్తి స్వరూపాలు, అమ్మవారికి మంత్రిగణాలు. ఇలాంటి యజ్ఞం అనేది ఆయన సంకల్పించడం ఈ యుగంలో ఈ కాలంలో మనకు జరగడం అనేది వెయ్యి కోట్ల జన్మ సుకృతం. ఎక్కడున్నా సరే ఇంకా కొంతమంది మూలు రాలేకపోయినా సరే ఈ పది రోజులు కూడా వాళ్ళు ఎక్కడి నుంచో వెతుక్కుంటూ వస్తారు. రిజిస్ట్రేషన్ అయినా అవ్వకపోయినా అమ్మవారి పూజ చేసుకుని అనంతమైన ఆనందాన్ని పొందుతూ అమ్మవారికి అనుగ్రహం కావుతారని ఈ యజ్ఞం చేస్తున్న స్వామి ఈ ఈ స్వామి అమ్మవారి ఈ యజ్ఞంలో పాల్గొన్న వాళ్ళందరికీ కూడా స్వామివారికి కూడా అనేక అనేక అనంతమైన శక్తి సౌకర్యాలు ఇచ్చి ఈ యజ్ఞాన్ని మరలా మరలా పెడుతూ మాకు మాకు అనుగ్రహించాలని మేము మనస వాచ కర్మణ కోరుకుంటున్నాం. జై శ్రీమాత్రే నమః.
సార్ చెప్పండి, మామూలుగా ఒక లలితా సహస్రనామం ఇంట్లో చదివితేనే మనం చాలా ఆనందంగా చాలా గొప్పగా ఫీల్ అవుతుంటాం. మన ఇంట్లో అమ్మవారు శక్తి రూపంలో వస్తుంది, మనం అనుకున్నవన్నీ ఇస్తుందని చెప్పి మనం దృఢ సంకల్ సంకల్పంతో నమ్ముతూ ఉంటాం. కానీ ఇక్కడ ఇంతమంది దాదాపు పన్నెండు వేల నుంచి పద్నాలుగు వేల మంది వరకు ప్రతిరోజు కౌంట్ అవుతుంది మనకి లెక్క. ఆ కౌంట్ లెక్క కాని కౌంట్ ఇంకా అనేకం ఉంది. ఇంత స్థాయిలో ఇంత పెద్ద స్థాయిలో ఒకే ప్రాంగణంలో కూర్చుని ఈ సహస్రనామాన్ని పఠిస్తున్నారంటే వంద కోట్లు పైన చేశారంటే ఈ ప్రాంతం ఏ విధంగా ఉండబోతుంది అంటారు?
ఇప్పుడు ఈ యాగం జరగాలి కాబట్టి ఆవిడ ముందుగా ప్లాన్ చేసుకుంది. ఆవిడ లలితా త్రిపుర సుందరి ఎక్కడ ఏం చేయాలో, ఈ సృష్టిలో ఎక్కడ ఎవరు ఎలా ఉండాలో అనేది ఆవిడ నిర్ణయించుకుంది. కాబట్టి ఈ స్థలాన్ని అప్పుడు తీసుకుని దీన్నేమో గోవుల చేత సంప్రోక్షణ చేసి మన యజ్ఞం చేయాలంటే ముందు భూమిని దున్నుతాం ఆవుల చేత, దాన్ని సంప్రోక్షణ చేస్తాం, అప్పుడు యజ్ఞానికి ఉపయోగిస్తాం. అలాగే ఇక్కడ పది సంవత్సరాలు ఇక్కడ గోశాల పెరిగి ఈ స్థలం అంతా పవిత్రమైన తర్వాత ఈ యజ్ఞాన్ని సంకల్పించి ఈ సంకల్పంతో ఈరోజు ఇంత మహా మణిపురం లాంటి ఒక నగరాన్ని నిర్మించి ఇది అమ్మవారి యొక్క నగరంగా అమ్మవారి నగరంగా తీర్చిదిద్దారు.
ఎవరన్నా మాట్లాడతారమ్మా?
దీన్నప్పుడు మనకి లలితా సహస్రనామం ఎంత విశేషమైందంటే మనం కొన్ని వందల కోట్ల సార్లు విష్ణు సహస్రనామం చేస్తే ఒకసారి శివ సహస్రనామం చేసే అదృష్టం భగవంతుడు ఇస్తాడు. ఆ భగవ అలా కొన్ని వందల సార్లు శివ సహస్రనామం చేసిన తర్వాత అమ్మవారి యొక్క లలితా సహస్రనామం ఒకసారి చదివి వస్తుంది. ఇలా చదివిన వాళ్ళు అంటే అనేక పుణ్యకర్మలు చేసుకున్న వాళ్ళు, భగవంతుడి ఆధ్యాత్మిక చింతన ఉన్న వాళ్ళకే ఈ యొక్క లలితా సహస్రనామం చదివి వస్తుంది. కాబట్టి వీళ్ళందరూ తిరుమలలో అమ్మవారికి దీక్షలు చేసి అమ్మవారిని ఆరాధిస్తూ అమ్మవారికి అంశతో పుట్టిన వాళ్ళు కాబట్టి ఈరోజు ఇన్ని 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 వేల మంది ఇన్ని లక్షల మంది అమ్మవారి సహస్రనామం ఒకటి మూడు సార్లు చేస్తున్నారు. ఒక లలితా నిధిని ప్రతి కుటుంబం వాళ్ళ ఇంట్లో పెట్టుకుంటుంది. ఈ యొక్క వంశ పరంపర వీళ్ళతో పాటు వీళ్ళ కుటుంబంలో వీళ్ళ మనవలు ముని మనవలు కూడా ఈ మహాయజ్ఞం యొక్క కథలు కథలుగా చెప్పుకుని ఈ మహాయజ్ఞం కూడా ఒక మహాగ్రంథంగా తయారవుతుందంటే ఎటువంటి సందేహం లేదు. ఈ శ్రీపీఠం అనేది ప్రపంచ విఖ్యాతిగాంచిన మహాపీఠంగా విరాజిల్లుతూ ఇలాంటి యజ్ఞాలు ప్రతి పది సంవత్సరాలకి ప్రతి ఐదు సంవత్సరాలకి జరుగుతాయని నేను మనసుగా కోరు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. హిందూ ధర్మం ఎప్పుడు ప్రపంచ విఖ్యాతమైందే, హిందూ ధర్మం ఎప్పుడు విరాజిల్లుతూ ఉంటుందని నేను కోరుకుంటున్నాను.
మొత్తానికి చూడొచ్చు, వీరి మాటల్లోనే మనం విన్నాం, ఆనందాన్ని మనం విన్నాం.